Brother, Akhanda two Thandavam bookings ఏ రేంజ్లో ఉన్నాయి? ఎవరికైనా ఊహకు అందుతుందా? ఆ రేంజ్లో బుకింగ్స్ అయితే ఉన్నాయి. డిలే అయిన తర్వాత రిలీజ్ డేట్ డిలే అయింది. అలాగే నెగిటివ్ మాట్లాడే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. రిలీజ్ డేట్ డిలే అవ్వడంతో మనకు ఓవర్సీస్లో మంచిగా ఫిఫ్త్న అయితే చాలా మంచి థియేటర్స్ దొరికేవి, ఎక్కువ థియేటర్స్ దొరికేటివి, వేరే సినిమా పోటీ ఉండేది కాదు. సో అండ్ అలాగే ఇంకా ఇండియాలో కానీ చూసుకున్నట్లయితే నార్త్ కర్ణాటక, కేరళ, తమిళ్లో మంచి ప్రమోషన్స్కి స్కోప్ ఉంది. మంచి ప్రమోషన్స్ చేశారు ఫిఫ్త్ డిసెంబర్కి అని చెప్పేసి. తమిళనాడులో కావచ్చు, ముంబైలో కావచ్చు, ప్రెస్ మీట్లు కావచ్చు, అలాగే మనకి ఈవెంట్స్ అయితే నిర్వహించారు, అలాగే ఇంటర్వ్యూస్ కూడా అయితే ఇచ్చారు. కానీ డేట్ షిఫ్ట్ అయ్యేసరికి ఆ జంబుల్నెస్ అయితే మనుషుల్లోకి అయితే ఉండిపోయింది. నార్త్లో కావచ్చు, అదర్ తెలుగు కాకుండా అదర్ స్టేట్స్లో కావచ్చు, కొంచెం లేట్గా రీచ్ అయితే అయిందన్నమాట. సో కానీ కర్ణాటకలో బీభత్సం అయితే సృష్టిస్తుంది అనమాట. సో మనకి డే వన్ ప్రెడిక్షన్ గురించి, ప్రీమియర్స్ ఎంత కలెక్ట్ చేయబోతుంది, అలాగే డే వన్ ఏ స్టేట్ నుంచి ఎంత కలెక్ట్ చేయబోతుంది అన్న దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఈరోజు టెన్ ఫార్టీ పిఎం షోకి అయితే నేను ప్రీమియర్కి అయితే వెళ్తున్నాను. ఆ తర్వాత review అయితే రిలీజ్ చేస్తాను. రేపు మార్నింగ్ review అయితే వస్తుంది. So stay tuned. And అలాగే అఖండ టూకి సంబంధించిన అప్డేట్స్ అన్నీ మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. జై balayya అని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీరు కూడా జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఎవరెవరు ఈరోజు ప్రీమియర్ షోకి వెళ్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి అనమాట. ఫస్ట్ మనం కానీ చూసినట్లయితే హైదరాబాద్లో advance sales అలాగే ప్రీమియర్స్తోనే మనకి అఖండ వచ్చేసి day one five point five crores కంటే ఎక్కువగా కలెక్ట్ అయితే చేయబోతుంది అనమాట. కేవలం సీడెడ్లో ప్రీమియర్ షోస్తోనే త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయితే కలెక్ట్ అయితే చేయబోతుంది. డే వన్ ఏ రేంజ్లో ఉండబోతుంది ఇంకైతే ఊహించుకోండి అనమాట. ఇంకా all time record gross premieres senior hero లిస్ట్లో కానీ చూసినట్లయితే మన balayya బాబుకి అయితే అందబోతుంది అనమాట. ఓవర్సీస్ చూసుకున్నట్లయితే మనకి మార్నింగే ఫోర్ హండ్రెడ్ కే ప్లస్ అయితే డాలర్స్ని అయితే మనమైతే ప్రీ సేల్స్ నుంచి అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. ప్రీమియర్స్ ప్లస్ ప్రీ సేల్స్ చాలా తక్కువ ధర అయితే పెట్టారు టికెట్ రేట్ అనేది. సో కేవలం సిక్స్టీన్ టు నైన్టీన్ డాలర్స్ మాత్రమే అక్కడైతే ఉందన్నమాట. ఆ రేంజ్తోనే ఈ రేంజ్ కలెక్షన్స్ అయితే తీసుకొని వస్తున్నాడు balayya. అండ్ అలాగే థియేటర్స్లో జాతరను అయితే సృష్టిస్తున్నాడు అనమాట. సో ఫుట్ ఫాల్ ఎక్కువగా అయితే ఉంది. ఇక మనం కానీ చూసినట్లయితే కర్ణాటకలో కానీ చూసినట్లయితే ఇరవై వేల టికెట్లు బుక్ అయ్యాయి. కేవలం కర్ణాటక నుండే మనకు one point two crore gross ఇప్పటివరకు అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఇక మనం హైదరాబాద్లో కానీ చూసినట్లయితే ఏఎంబి అయితే six out of six premieres housefull అయ్యాయి. ఇలాగా ఒక్క ఏఎంబి గురించి కాదు, అన్ని థియేటర్స్లో అన్ని ఏరియాస్లో మాస్ ర్యాంపేజ్ని అయితే మనం అయితే చూస్తున్నాం అనమాట. ఇక మనం కానీ చూసినట్లయితే ఓవర్సీస్లో అయితే ఏమాత్రం తగ్గడం లేదు. మనం దగ్గర దగ్గరగా five hundred to six hundred K plus అయితే రప్పించబోతున్నాం. సో దగ్గర దగ్గరగా వన్ మిలియన్ వరకు వెళ్తున్నాం. సో నార్త్ అమెరికాలో ఓ రేంజ్ బీభత్సమైన టికెట్స్ బుక్ అవుతున్నాయి. యూకేలో కూడా బీభత్సంగా బుక్ అవుతున్నాయి. ఆస్ట్రేలియా, జర్మనీ, కెనడా అన్ని చోట్ల అయితే మంచిగా అయితే టికెట్స్ అయితే బుక్ అవుతున్నాయి. ఇక డే వన్ ప్రిడిక్షన్ గురించి కానీ వచ్చినట్లయితే కేవలం తెలుగు స్టేట్స్ నుంచే మనకి ఫార్టీ వన్ క్రోర్ వరకు ప్రీమియర్స్ తో పాటు కాకుండా ఓన్లీ డే వన్ సేల్స్ మాత్రమే ఈ రేంజ్లో అయితే ఉండబోతున్నాయి అనమాట. అండ్ అలాగే కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, నార్త్ ఇవి మొత్తం కలుపుకొని గ్రాస్ లెక్కలు అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. సో ఇవన్నీ కలుపుకొని ఎయిట్ క్రోర్స్ గ్రాస్ అయితే రాబోతుంది. ఎందుకంటే కొంచెం అయితే మనమైతే ప్రమోషన్స్లో వెనకబడ్డాం, అలాగే డేట్ మారడం వల్ల ఇక్కడ కొంచెం ఇబ్బంది అయితే అయిందనమాట. సో ఇవి సేల్స్ ఇలా ఉంటే ఇక ప్రీమియర్స్, ఓన్లీ ప్రీమియర్స్ నుంచి మనం ఎంతవరకు రాబట్టగలము ఏంటి అన్న దాని గురించి చూస్తున్నట్లయితే ట్వెల్వ్ క్రోర్స్ ఓన్లీ ప్రీమియర్స్ నుంచి అయితే రాబోతున్నాయి అనమాట. సో అలాగే ఓవర్సీస్ కానీ చూసినట్లయితే ప్రీమియర్స్ అలాగే advance sales అన్నీ కలుపుకొని మనకి నైన్ క్రోర్స్ డే వన్ అయితే పెట్టబోతుంది. ఈ లెక్కలు ఓన్లీ నార్మల్ ఎస్టిమేషన్ ప్రెడిక్షన్ మాత్రమే. ఇవి మేబీ ఇంకా ten to twenty thirty forty percent వరకు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక తగ్గే అవకాశాలు అయితే లేవని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే బుక్ my షోలో కానీ చూసినట్లయితే ఆ రేంజ్లో టికెట్స్ అయితే బుక్ అవుతున్నాయి. డిస్ట్రిక్ట్ యాప్లో కావచ్చు, అలాగే షోస్ అన్ని ఫుల్ అవుతున్నాయి. అండ్ ఆఫ్లైన్ అయితే వేరే లెవెల్ మోడ్ అయితే సెట్ అయితే చేస్తుంది అఖండ వచ్చేసి. ఇక ఇవన్నీ కలుపుకుంటే మనకు వచ్చేసి seventy to seventy five crores వచ్చేసి గ్రాస్ని అయితే డే వన్ అయితే పెట్టబోతుంది. చూద్దాం ఈ ప్రిడిక్షన్ మరి ఏ రేంజ్లో వెళ్తుందో. సో మనకి డిలే అయిన తర్వాత, డేట్ మారిన తర్వాత నార్త్లో కావచ్చు, ఇతర స్టేట్స్లో కావచ్చు, అన్నిట్లో కావచ్చు, ఓవర్సీస్లో కావచ్చు, కొంచెం రిలీజ్కి ఇబ్బంది అయినప్పటికీ కూడా ఈ కలెక్షన్స్ వస్తాయి అంటే, ఈ కలెక్షన్స్ ప్రెడిక్ట్ చేయగలుగుతున్నామంటే అది కేవలం బాలయ్య బాబు శివ తాండవం అనమాట, మాస్ శివ తాండవం. సో లాజిక్లు మ్యాజిక్లు ఏవి పట్టించుకోకండి. ఎవడైనా లాజిక్ గురించి మాట్లాడితే చంపకేసి ఫక్కని ఒక దెబ్బ అయితే కొట్టండి అనమాట. ఎందుకంటే సో ఒక మనిషి కొడితే దూరం పోతేనో ఇంకోటి చేస్తానో ఇంకోటి చేస్తానో ఒక ఫీల్ అవ్వచ్చు, మ్యాజిక్ లాజిక్ అని మాట్లాడచ్చు. లేకపోతే సరే ఒక మాస్ హీరో అంటే ఆయనలో ఒక ఎనర్జీ అయితే ఉంటుంది, ఆయన కొడితే కొంచెం హైప్గానే ఉంటుంది, హైగానే చూపిస్తాం. కానీ ఒక దేవుడు ఒక దేవుడు ఒక దైవశక్తి ఉన్నవాడు కొడితే ఆ దెబ్బ ఎలా ఉంటుందో మన ఊహకైనా అందుతుందా? మనం చెప్పగలమా, ఊహించగలమా? సో అలాగా ఆ రేంజ్లోనే అన్నీ ఉంటాయి, మ్యాడ్ మాస్గానే ఉంటాయి, మ్యాడ్ మ్యాక్స్గానే అయితే ఉంటాయి అన్నమాట. సో ఎవరు ఎటువంటివి పెట్టుకోకుండా ప్రీమియర్స్ కావచ్చు, మీకు వీలైనప్పుడు థియేటర్కి వెళ్ళండి, akhanda two తాండవాన్ని తనివి తీర ఆస్వాదించండి అనమాట. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మరి మీరు డే వన్ ఎంత ప్రెడిక్ట్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. జై Balayya. Thank you friends and bye, take care friends.